మీరు ఈ విషయాన్ని ఇండస్ట్రీ పెద్ద మీ ఫాదర్, ఆయన తలుచుకుంటే ఇండస్ట్రీలో ఒక డెసిషన్ తీసుకోగలరు, తీసుకున్న చేయగలరు.
సార్. అవును అవును, తీసుకోవచ్చు. నా చిన్న నమ్మకం ఏంటంటే మన బడ్డీ సినిమా తర్వాత చాలా సినిమాలు దీన్ని అడాప్ట్ చేసుకుంటారు. నాకు ఒక చిన్న ఫెయిత్ అయితే ఉంది. అండ్ టికెట్ ప్రైస్ పెంచేసి ఒక సినిమా లవర్ని ఎక్కువ నుంచి ఎక్కువ డబ్బులు సంపాదించేదానికన్నా ఎక్కువ మందిని థియేటర్ తీసుకొచ్చి ఇంకా ఎక్కువ సంపాదించవచ్చు అని నా నమ్మకం. సో నా పర్సనల్ బిలీఫ్, ఈ ఎక్స్పెరిమెంట్ అదే ఈ అటెంప్ట్ మనం అనుకున్నట్టు సక్సెస్ అయితే ఖచ్చితంగా మిగతా ప్రొడ్యూసర్స్, మిగతా డైరెక్టర్స్ వాళ్ళందరూ కూడా, డిస్ట్రిబ్యూటర్స్ కూడా ఇది ఫాలో అవుతారు అనుకుంటున్నానండి.
సో మీ ఒక బ్రదరు సినిమా ప్రొడక్షను, డిస్ట్రిబ్యూషను, థియేటర్స్లో బిజీ ఉన్నారు. ఇంకో బ్రదర్ చెప్పక్కర్లేదు, ఆయన పాన్ ఇండియా స్టార్ అయిపోయారు. బట్ మీరు మాత్రం చాలా రేర్గా సినిమాలు చేస్తున్నారు, రేర్గా ఇండస్ట్రీకి దూరంగా ఉంటున్నారు, ఈ మధ్య ఎక్కువ బొంబేలో కూడా ఉంటున్నారు అంటున్నారు. అసలు మీ గోల్ ఏంటి అసలు యాక్చువల్గా? మీరు ఏమని అంటే ఓన్లీ ఇదే ఇందులోనే ఇలా వెళ్దాం అనుకుంటున్నారా, లేకపోతే మీ ఫ్యామిలీకి ఉన్న రకరకాల వేరియస్ బిజినెస్లు ఉన్నాయి, స్టూడియో ఉంది, ఇంకా ఇంకా చాలా ఉన్నాయి కదా, వాటిలోకి ఏమైనా ఎంటర్ అవుదాం అనుకుంటున్నారా?
ప్లాన్స్ ఉన్నాయి సార్. మనం ఒక ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ చేద్దాం, దాంట్లో చెప్తాను. ఎందుకంటే కొన్ని నా విషయాలు సెంటిమెంట్గా కొన్ని ఏమైనా చెప్తుంటే అది జరగట్లేదు. సో అన్నీ అయిపోయాక చెప్తాను.
ఎందుకంటే మీరు చాలా ఐడియాస్ ఉండేవి మీకు, చాలా అంటే మీరు చాలా దూరం ఆలోచించి ఇంతకుముందు మ్యాగజైన్ రన్ చేశారు.
సార్ బడ్డీ గురించి చెప్పండి సార్, మనం ప్రీ రిలీజ్ ఈవెంట్ లేక ఇది పెట్టుకున్నాం
మ్యాగజైన్ సార్, నేను మిమ్మల్ని కాదు సార్, కాదు కాదు, నేను మిమ్మల్ని పవన్ కళ్యాణ్ గురించి అడగలేదు, మీ అన్నయ్య తగ్గేదేలే అని అడగలేదు, నేను నిహార్ గారు, నేను ఓన్లీ మీ పర్సనల్గా మీరు
సార్. అసలు ఆయన గురించి అడిగినా కూడా నేను చెప్తా, అది కాదు సార్. కాదు, మాకేంటంటే సినిమా 2 రోజులు రిలీజ్ ఉంది, సినిమా ప్రమోట్ చేసుకుందామని వస్తుంటే మీరు నా ప్రమోషన్ చేస్తున్నారు. నా ప్రమోషన్ వద్దు, నాకు సినిమా ప్రమోషన్ కావాలి.
మిమ్మల్ని మీ ప్యూర్గా మీ గురించే అడుగుతున్నాను నేను, ఇంకేం అడగలే.
అదే సార్, నా గురించి వద్దు, సినిమా గురించి అడగండి అంట.
అదే సినిమానే, సినిమా గురించి మీరు ఎందుకు మీ సొంత బ్యానర్లో ఎందుకు సినిమా జరగట్లేదు?
పోయిన సినిమా ఊర్వశి రాక్షసు మా బ్యానరే కదా సార్. అది సినిమాలు అన్నప్పుడు టైం పడతాయి సార్.
అది ఎప్పుడు సార్ అది? అప్పుడే మీరు ఇంకా బడ్డీ, అప్పుడే మీరు బడ్డీ, ఇప్పుడు పెద్ద అయిపోయారు కదా.
సరే సార్, సరే నెక్స్ట్.